మా డిమాండ్స్ కోసం మేము వెళ్ళామే తప్ప వేరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేదు కదండి.
ఎలక్షన్కు ముందు ఎందుకు నిరసన చేపడుతున్నారు?
మరి నిరసన చేయకపోతే మాకు ప్రభుత్వం మా ముందుకి రాదు కదండి.
మేము పిల్లల్నే పెంచుకుంటామా, ఈ సరుకులే తెచ్చుకుంటాం, ఏం చేసుకుంటాం సార్?
ఒక సండే ఉండదండి, ఒక సెకండ్ సాటర్డే ఉండదు, ఒక పండుగ రోజు ఉండదు.
గత కొన్ని రోజులుగా ఆశా వర్కర్లు తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ నిరసన బాట పట్టారు. ఈ నేపథ్యంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Allavaram మండలంలో తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసనకు దిగిన ఆశా వర్కర్లు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అసలు మీరు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతున్నారు, అసలు కారణం ఏంటంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మాకు సాలరీ పెరగటం మాట వాస్తవమే కానండి. తర్వాత కోవిడ్ వచ్చినప్పుడు బోల్డు ఖర్చులు, బోల్డు సేవలు చేసాం. అలాగే ఇప్పుడు చాలా ఖర్చులు పెరిగిపోయాయి. పిల్లల చదువులకు కూడా మాకు సరిపోవట్లేదు జీతం. పని భారం చాలా పెరిగిపోయింది. దానికి కాబట్టి మేము వేతనం పెంచాలని కోరుతున్నాం. మేమైతే ప్రభుత్వానికి వ్యతిరేకులం కాదు, కానీ మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి మరి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఈ రూపంలోనైతేనే ప్రభుత్వం దృష్టికి వెళ్తాయని మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం.
వ్యతిరేకులు కాకుంటే ఎలక్షన్కు ముందు ఎందుకు నిరసన చేపడుతున్నారు?
మరి నిరసన చేయకపోతే మాకు ప్రభుత్వం మా ముందుకి రాదు కదండి. ఎందుకంటే మాకు జగన్ రే జగన్మోహన్ రెడ్డి వచ్చి
డైరెక్ట్గా ఆయనతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి
జగన్ రే మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఫిక్స్డ్ జీతం అంటూ వచ్చిందండి. దానికి మేము సంతోషమే. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో వర్క్ భారం పెరిగిపోయింది. దాని నిమిత్తం మేము పోరాడుతున్నాము.
అమ్మ, మీకు జీతం పెంచిన పరిస్థితి అయితే ఉంది. అంటే గతంలో మూడు వేల నుంచి పదివేలు చేశారు అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఆరు వేల నుంచి పదివేలు. మరి మళ్ళీ మీరు నిరసన తెలపడం ఎంతవరకు?
మేము రాత్రనక పగలనక మేము డెలివరీ కేసులు అనేసి కోవిడ్ టైంలో చాలా కష్టపడ్డామండి. వర్క్ భారం అయితే చాలా ఎక్కువగా ఉంది మాకు. ఆ వర్క్ భారం గురించి మాకు కూడా కుటుంబ సభ్యు కుటుంబ ఖర్చుల కోసం ఆ జీతం సరిపోవట్లేదండి. మాకు కొంచెం జీతం పెంచమని మేము అడుగుతున్నామండి.
అంటే ప్రభుత్వానికి ఇంతకుముందు మీరు ఎప్పుడైనా మీ యొక్క డిమాండ్లను చెప్పిన పరిస్థితి అయితే ఉందా?
అది చెప్పామండి.
ఏం చెప్పారు?
మాకు కో మాకు కనీస వేతనం చెల్లించాలని, మాకు ప్రమాద బీమా కల్పించాలని, తర్వాత ఇన్సూరెన్స్ చనిపోయిన ఆశా వర్కర్ పోస్టులో వాళ్ళ కుటుంబ సభ్యులనే తీసుకోవాలనేసి మేము డిమాండ్లు చేశామండి.
అందరినీ కూడా దారుణంగా పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి సాయంత్రం వరకు అక్కడే ఉంచారండి. ఆడవాళ్ళని కూడా చూడకుండా కానీ కనీసం సౌకర్యం కూడా లేకుండా పోలీస్ స్టేషన్లో సాయంత్రం నైట్ వరకు కూర్చోబెట్టారండి. చంటి పిల్లల తల్లులు ఉన్నారు, గర్భవతులు ఉన్నారు, ఇంట్లో పిల్లల్ని వదిలేసి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా అనేసి అన్నా కూడా, బీపీ షుగర్ పేషెంట్లు ఉన్నా కూడా ఏడై వరకు కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. మా డిమాండ్స్ కోసం మేము వెళ్ళామే తప్ప వేరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేదు కదండి అనేసి మేము అన్నా సరే సాయంత్రం ఏడయ్యే వరకు మమ్మల్ని అక్కడే ఉంచారండి.
పని ఒత్తిడి తగ్గించాలని చెప్తున్నారు. అసలు పని ఒత్తిడి అంటే ఏంటి? అసలు మీ ఏం పని, మీకు ఏ విధంగా ఒత్తిడి ఉంటుంది మీకు?
మాకు కొన్ని యాప్లు ఇచ్చారండి, ఫోన్లు ఇచ్చారు. అవి ఫోన్లు ఏమో పని చేయట్లేదు. తర్వాత కొంతమందికి అయితే తక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ యాప్లు ఎలా ఓపెన్ చేసి అందులో యాప్లో సర్వేలు ఎలా చేస్తారు? కనీసం మాకు ట్రైనింగ్ కూడా ఇవ్వకుండా యాప్లో వర్కులు చేస్తున్నారు. ఏఎన్ఎం ఏఎన్ఎం గారు చేయవలసిన వర్కులు కూడా మాతోనే చేయిస్తున్నారు. ఏఎన్ఎం ఏపీ హెల్త్లో చేయవలసిన, ఏఎన్ఎం గారు పర్టికులర్గా ఏఎన్ఎం ఏపీ హెల్త్లో చేయవలసిన యాప్లో వర్కులు కూడా ఆశాల చేత చేయిస్తున్నారు. తర్వాత ఎమ్మెల్యేహెచ్బీలు వచ్చారు, వాళ్ళ ఫీల్డ్లోకి రాకుండా బీపీ షుగర్ పేషెంట్లు ఫోటోలు తీసుకురండి, వాళ్ళ పిహెచ్సికి తీసుకురండి అనేసి అంటున్నారు. గర్భిణీ నెలలో ఒక్కసారి పిహెచ్సికి రావడమే మాకు విధానం. అలాంటిది ఎఫ్డీబీలు పెట్టేసి తర్వాత తొమ్మిదో తారీఖుని మేళ పెట్టేసి పిఎంఎస్సీఐ పెట్టేసి తర్వాత మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళండి అక్కడ తీసుకెళ్ళండి, మాకు ఛార్జీలు అవుతాయి, వాళ్ళకే ఛార్జీలు అవుతాయి. కొంతమంది అయితే పెట్టుకుంటున్నారు, కొంతమంది పెట్టుకోవట్లేదు. మాకు ఇచ్చే జీతం ఎక్కడ సరిపోతుంది ఛార్జీలు గట్లకి? మళ్ళీ వాళ్ళని మా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీస్ తీసుకెళ్ళాలా, మాకు ఛార్జీలు సరిపోవట్లేదండి. ఏదన్నా మాకు ఒంట్లో బాగాలేక సెలవులు అడిగినా కూడా మీరు ఈ వర్క్ చేసి రండి అప్పుడు మీకు సెలవులు ఇస్తాను అనేసి అంటున్నారండి.
ఇదే జగనన్న కోసం పాలాభిషేకం చేశారు జీతం పెంచమని, మరి ఎలక్షన్ ముందు మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు మా జీతం కోసం అప్పుడు పాలాభిషేకం చేసాము, అదే జీతం కోసం ఇప్పుడు మేము మా మాకంటూ హక్కు ఉంది కదా, మేము ఏం చేయాలనేది ఆ ఎలక్షన్ ముందు మేము చూపిస్తామండి.
మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేలు చేశారండి, మేము కాదంటలేదు. కానీ మాకు ఎందుకు కానా ఏ పక్కకి సరిపోవట్లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి చాలా ఖర్చులు ఖర్చుల ధర కూడా చాలా ఎక్కువగా ఉన్నదండి. అందుకని మాకు పదివేలు ఇచ్చినా కూడా మాకు ఫ్యామిలీకి ఎటువంటి విధంగా ఏమి సరిపోవట్లేదు. దాని గురించే మేము ప్రభుత్వం ముందు ఎన్నికల ముందే మాకు గత రాబోయే ఎన్నికలు అయిన తర్వాత కూడా మాకు ఏమన్నా చేస్తారని మేము అదే మాతోటే వస్తున్నాం తప్ప మాకు ప్రభుత్వ పథకాలంటూ ఏమీ రావట్లేదు. పిల్లలున్న సంఖ్య సంక్షేమ పథకాలండి, పిల్లలున్న వాళ్ళకి అమ్మఒడి అని, చేయూత నలభై ఐదు సంవత్సరాలకి చేయూత అండి, విద్యా దీవెన, విద్యా కానుక, ఇల్లు ఇచ్చి ఇల్లు స్థలాలు, నిరుపేద కుటుంబాలకి ఎటువంటి సహాయం చేయకుండా మళ్ళీ పెన్షన్లు అయ్యే కాకుండా ఇలాంటివన్నీ చేస్తున్నారండి.
అంటే ప్రభుత్వ పథకాలు అంటే ఏంటి?
అందుకనే మాకు కనీసం పదివేలు కాకపోయినా కొంచెం ఇంకా ఎక్కువ ఇవ్వటం కోసమని మేము అడుగుతామన్నాము.
సంక్షేమ పథకాలు ఎత్తివేయడం పట్ల మీరు ఏమని ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
సారు మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సారు మాకు పది మాకు ఆరు వేలు వచ్చేది సార్. మాకు ఆరు వేలు నుంచి నాలుగు వేలు పెంచారు సార్. మాకు రౌండ్ ఫిగర్ పదివేలు అన్నారు జగన్ గారు వచ్చిన తర్వాత. ఆ పదివేల తర్వాత మాకు కోవిడ్ వచ్చింది. తర్వాత ఆశలను చాలా గుర్తించాం, చాలా బాగా చేశారమ్మా అన్నారు. కానీ కనీసం కనీస వేతనం పదివేలు ఎలా సరిపోతుంది సార్ మాకు? మేము పిల్లల్నే పెంచుకుంటామా, ఈ సరుకులే తెచ్చుకుంటాం, ఏం చేసుకుంటాం సార్? పదివేల రూపాయలు మాకేం సరిపోతాయి సార్? మాకు మాకేం సరిపోవట్లేదు సార్. మాకు జీతం పెంచాలండి. మాకు అసలు మాకు సెలవులే ఇవ్వరండి సార్. సండే కూడా చేయమంటారు సార్. సండే ఎలా చేస్తామండి? కనీసం పిల్లలకి ఏదైనా వండి పెట్టుకోవాలంటే సండే కూడా వచ్చేయమంటున్నారండి. ఈ యాప్లు టూ జీబీ ఇచ్చారండి మాకు. ఫోన్ చిన్న ఫోన్ ఇచ్చి అది అందులో అన్ని వర్కులు చేయమంటున్నారండి. ఎలా చేస్తామండి మేము? మేము మేము అంతమానం మేమే కష్టపడాలంటే అన్నీ మేమే చేయాలి. యాప్లు కూడా మాకేసేసి ప్రతిదీ మా మమ్మల్ని చేత చేస్తున్నారు సార్. మేము ఎలా చేస్తామండి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో పదివేలు అన్నారు, మాకు ఏదో మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఏదో చేస్తారు జగన్ గారు అని ఎంత ఆశతో ఉన్నాం సార్. మాకైతే ఏమీ చేయలేదు సార్. మాకైతే కనీసం వేతనం కావాలండి, మాకు సెలవులు కూడా ఇప్పించాలండి.
ప్రభుత్వం తమ సమస్యలు, తమ గోడు విని తమ సమస్యలన్నీ పరిష్కరించేదాకా ఈ ఉద్యమాన్ని వీడేది లేదని ఆశా వర్కర్లు చెబుతున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.